హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి అశ్రద్ధ చేయకుండా నీ కోసమే ఒక శుభవార్తని అందజేయబోతున్నాను, జాగ్రత్తగా విను. ఏడు కొండల వెంకన్నను తాకావు అంటే రేపు ఏడు గంటలకి ఆ వార్త ఏంటో నీ చెవిన పడుతుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలనుకుంటున్న ఆ సందేశం ఏంటో తెలుసుకునే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే మొదలు పెట్టండి. అంతేకాకుండా కింద ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక బాబాగారు అందించాలి అనుకుంటున్న సందేశం ఏంటి అంటే గనక, తల్లి నిన్నే వెతుక్కుంటూ ఒక శుభవార్త అనేది రాబోతుంది. నువ్వు అశ్రద్ధ చేస్తున్నావు, జాగ్రత్తగా నేను చెప్పే ఈ వాక్కును విన్నావు అంటే గనక వెంకన్నను తాకిన ఆ పుణ్యాన నీకొక ఖచ్చితంగా రేపు ఏడు గంటల కల్లా నువ్వు వినాలి అనుకుంటున్న నీ కోసమే ఎదురు చూస్తున్న ఒక శుభవార్త నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా అని చెప్పి బాబాగారు మనకి ఆ శుభవార్త ఏంటో తెలియపరచడానికి ఈ చిన్న కథనైతే వినిపించాలి అనుకుంటున్నారండి. ఒక ఊరిలో ఒక అమ్మ కొడుకు ఇద్దరికి కూడా ఒకరి ఒకరికి తోడుగా ఉంటూ ఉంటారు. అమ్మ చాలా కష్టపడి బిడ్డని చక్కగా చదివిస్తుంది. బిడ్డ కూడా అమ్మ మాట జవదాటకుండా చక్కగా చదువుకొని ప్రయోజకుడు అవుతాడు. అమ్మకి కొడుకే ప్రాణం. ఎక్కడికి వెళ్ళినా కూడా రెండు మూడు రోజుల కంటే ఎక్కువగా ఉండదు. ఎందుకంటే కొడుకు పెద్దయినా కానీ కొడుకు ఏం తింటున్నాడు, టైంకి నిద్రపోతున్నాడో లేదో అని చెప్పి కొడుకు మీదనే ధ్యాస పెట్టుకొని ఎక్కడికి వెళ్ళినా పరుగు పరుగున ఇంటికి వస్తుందన్నమాట. అయితే ఒకరోజు కొడుకుకి అమెరికా ప్రాజెక్ట్ ఒకటి ఒకట ఓకే అవుతుందన్నమాట. వాళ్ళే ఎదురు శాలరీ ఇచ్చి ఇప్పుడు ఇచ్చే దానికంటే కూడా త్రిపుల్ అమౌంట్ ఎక్కువగా ఇచ్చి తనను వాళ్ళ ఛార్జీలతోటి వాళ్ళ ఖర్చులో పెట్టుకొని అమెరికాకు తీసుకువెళ్తాము అని చెప్పి ఒక ఆఫర్ అయితే వస్తుందన్నమాట. అయితే అది తన డ్రీమ్. అంటే చిన్నప్పటి నుంచి చదువుకున్నప్పటి నుంచి నేను అమెరికాకు వెళ్ళాలి, అమెరికాలో మంచి జాబ్ చేయాలి, మంచి శాలరీని నేను తీసుకోవాలి అని చెప్పి ఆ బాబుకి ఒక డ్రీమ్ అన్నమాట. ఆ డ్రీమ్ అనేది ఇన్నాళ్ళకి నిజమవుతుంది అంటే అసలు తన సంతోషానికి అవధులే లేకుండా పోయాయి. ఇక తన ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో అన్నింటిలో కూడా నేను అమెరికాకు వెళ్ళడానికి ఇక థర్టీ డేస్ టైం ఉంది అని చెప్పి కౌంట్ డౌన్ కూడా పెట్టి తన యొక్క సంతోషాన్ని ఆ యొక్క పోస్ట్ అంటే ఆయన ఇదంతా చూసిన మన తన మేనమామ అతడికి ఫోన్ చేస్తాడు. బాబు, నీకు అమెరికా ప్రాజెక్ట్ ఓకే అయిందంట కదా, సో నువ్వు అమెరికాకు వెళ్ళాలి అనుకుంటున్నావా అని అంటే, అవును మామయ్య, నేను అమెరికాకు వెళ్ళాలి అనుకుంటున్నాను అంటే, ఓకే బాబు, నేను రేపు వచ్చి నీతో మాట్లాడాలి, నిన్ను కలవాలి అని చెప్పి చెప్తాడనమాట. అయితే సరే మామయ్య రండి, రేపు రండి, నేను ఇంట్లోనే ఉంటాను అని చెప్పి ఆ బాబు కూడా చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక తెల్లారవుతుంది. మామయ్య పదకొండు పదకొండున్నర అంటే ఆ టైంకి అయితే ఆ అబ్బాయిని చూడ్డానికి వస్తాడు. ఏంటి నాన్న, అమెరికా వెళ్ళడానికి ఓకే అయిందంట కదా, మరి నువ్వు అమెరికాకు వెళ్తున్నావా అని చెప్పి వాళ్ళ మేనమామ ఆ అబ్బాయిని అడుగుతాడు. అప్పుడు ఆ బాబు చెప్తాడు, అవును మామయ్య, నాది ఇది డ్రీమ్ అనమాట, నేను అమెరికాకు వెళ్ళాలి అని చెప్పి చిన్నప్పటి నుండి నా కల ఇది, నా డ్రీమ్ జాబ్ అని ఇది చెప్పని చెప్తాడనమాట వాళ్ళ మామయ్యకి. సరే బాబు, మరి నువ్వు అమెరికాకు వెళ్తే అమ్మో ఒక్కటే ఇలా ఎక్కడ ఎలా ఉంటుందంటే, అదేంటి మామయ్య అమ్మ ఒక్కటే ఎలా ఉంటుంది అంటారేంటి, మరి నేను అమెరికా వెళ్ళడం అనేది ఇప్పుడు నాకు ఇంపార్టెంట్ కదా, మంచి శాలరీ వస్తుంది, కొన్నాళ్ళు పోయిన తర్వాత అక్కడ నేను సెటిల్ అయిన తర్వాత అమ్మని కూడా తీసుకువెళ్తాను, మీరేం భయపడకండి, అప్పటి వరకు మీరు అమ్మని జాగ్రత్తగా చూసుకోండి, అమ్మ మీ దగ్గరకు అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది, అయినా అమ్మ అంత తెలివి తక్కువదేం కాదు, అమ్మ చాలా ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ అనమాట. అంటే తన ధైర్యంగా ఒక్కటేనైనా కానీ ఉండగల శక్తి ఉంటుంది అమ్మకి, మీరేం అమ్మ గురించి వర్రవ్వకండి అని చెప్పి చెప్తాడనమాట అబ్బాయి. అయితే వాళ్ళ మామయ్య అంటాడు, అరే అలా కాదు, నువ్వు ఈ టైంలో అమ్మని వదిలి వెళ్ళడం అనేది అస్సలు కరెక్ట్ కాదు, నాకు నచ్చటం లేదు, నువ్వు అమెరికా ప్రోగ్రామ్ అనేది క్యాన్సిల్ చేసుకో, ఇక్కడ చక్కగా నీకు మంచి ఫ్యూచర్ ఉంది కదా, మంచి లైఫ్ ఉంది, మంచి శాలరీ వస్తుంది, ఆ శాలరీతో అమ్మ నువ్వు హ్యాపీగా ఉంటున్నారు కదా, చక్కగా ఇల్లు కట్టుకున్నారు, మంచిగా శాలరీ వస్తుంది, ఇద్దరు తోడు తోడుగా హ్యాపీగా ఉండే ఈ టైంలో సడన్గా నువ్వు అమెరికా ప్రోగ్రామ్ ఏంటి, వద్దు క్యాన్సిల్ చేసుకో అని చెప్తాడు. ఎంత చెప్పినా అయ్యో మామయ్య ఏం చెప్తున్నారు మీరు అని చెప్పి మామయ్య సీరియస్ అయ్యేసరికి అబ్బాయి కూడా సీరియస్ అవుతాడనమాట. అయితే నేను నీతో ఒక విషయం చెప్తాను, ఇప్పటి వరకు నేను నేను ఈ విషయం అయితే చెప్పలేదు, అమ్మ నాతో చెప్పించుకోవద్దు, అంటే నీకు ఈ విషయం ఎప్పుడు చెప్పొద్దు అని చెప్పి నా దగ్గర మాట తీసుకుంది, కానీ ఇప్పుడు చెప్పాల్సిన టైం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను, జాగ్రత్తగా విను అని చెప్పి అమ్మ గురించి చెప్పడం మొదలు పెడతాడు అబ్బాయితోటి. అప్పుడే అమ్మ కూడా కూరగాయలకు వెళ్ళి కూరగాయలు తీసుకొని మార్కెట్ నుంచి చిన్నగా నడుచుకుంటూ వస్తూ వాళ్ళ ఇద్దరి మాటలు విని నేను ఒక మాట చెప్తాను అన్న మాట విని అమ్మే తలుపు దగ్గర ఆగిపోతుంది అనమాట. వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారా అని విందామని చెప్పి. అయితే అప్పుడు వాళ్ళ మామయ్య అమ్మ ఆ బాబుతో చెప్తాడనమాట, మీ అమ్మ మంచి స్టూడెంట్ రా, నేను మీ పెద్ద మామయ్య కంటే కూడా మీ అమ్మ చాలా తెలివి కలది. తను చిన్నప్పటి నుంచి ఫస్ట్ ర్యాంకే, స్కూల్లో కాలేజీలో తను ఒక మెరిట్ స్టూడెంటు. అసలు సెకండ్ ర్యాంక్ అన్న మాట లేదు తన లైఫ్లో. తను అన్నింటిలో కూడా ఫస్టే వస్తుంది, అంత మెరిట్ స్టూడెంట్ అన్నమాట అని. అయితే అప్పటి రోజుల్లో మంచి సంబంధం వచ్చింది, సంబంధం మిస్ చేసుకోకూడదన్న చెప్పు ఉద్దేశంతో మీ నాన్న సంబంధం రాగానే వెంటనే మా నాన్న పెళ్లి చేసేసారు. వాళ్ళు కూడా చాలా బ్రాడ్ మైండెడ్గా మేము పెళ్ళైనాక కూడా చదివిస్తామని చెప్పి అనేసరికి మీ అమ్మ కూడా ఓకే చెప్పేసింది. ఇక పెళ్ళైన తర్వాత కూడా తను చక్కగా మంచిగా చదువుకుంటున్న టైంలో తను ఐఏఎస్కి ప్రిపేర్ అయింది. ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్న టైంలో నువ్వు కడుపులో పడ్డావు నాన్న. నువ్వు కడుపులో పడ్డ తర్వాత కూడా తను ఇంటర్వ్యూకి అంటే అటెండ్ అయింది. నీవు కడుపులో ఉన్నప్పుడే తను హైదరాబాద్ పోయింది ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడానికి. అక్కడ కూడా సెలెక్ట్ అయింది. సరిగ్గా డెలివరీ టైం కల్లా కూడా తనకి అన్ని ప్రాసెస్ అంతా కూడా సెట్ అయిపోయాయి. సరిగ్గా నువ్వు డెలివరీ అయిన నువ్వు పుట్టిన తర్వాత సిక్స్ మంత్స్కి మీ అమ్మకి ఐఏఎస్ పోస్ట్ టాప్ ఫిఫ్టీన్ ర్యాంకులో ఒక ర్యాంక్ వచ్చింది మీ అమ్మకి. అంటే ఫిఫ్టీన్ ర్యాంక్ లోపల అనమాట ఒక ర్యాంక్ వచ్చింది. అప్పట్లో కలెక్టర్ అంటే మామూలు విషయం కాదు. మీ అమ్మ ఒక ఐఏఎస్ స్టూడెంట్ అనమాట. ఐఏఎస్ జాబ్ కూడా తనకి వచ్చింది. అయితే నువ్వు ఆరు నెలల బాబువి. తర్వాత మీ అమ్మ మా ఇద్దరిని పిలిచి అడిగింది. మీ నాన్న తక్కువ కూడా మాట్లాడింది. అయితే వాళ్ళు నీ ఇష్టం, నువ్వు జాబ్ కంటిన్యూ చేయవచ్చు అని చెప్పి నాకు కూడా మీ అమ్మ ఒక్క రాత్రి నిర్ణయం తీసుకుంది, నేను ఆ జాబ్ చేయను అని చెప్పి. ఎందుకు అని చెప్పి మేము అడిగినప్పుడు మీ అమ్మ చెప్పిన సమాధానం ఏంటి అంటే, బాబును నేను మిస్ అవుతాను, ఈ చిన్న వయసు తనది, ఆరు నెలల పసిపిల్లవాడు, ఈ వయసులో అమ్మ తోడు చాలా అవసరం. ఎవరికి డబ్బులు ఇచ్చి చూపించినా కానీ, లేదా అమ్మకి ఇచ్చినా, లేదా అత్తయ్యకిచ్చి బాబుని అప్పచెప్పి నేను జాబ్కు వెళ్ళొచ్చు. కానీ ఆ చైల్డ్హుడ్ మెమరీస్ ఏమైతే ఉంటాయో వీటన్నిటిని కూడా నేను మిస్ అవుతాను, అవి నాకు మళ్ళీ రావు కదా. బాబు పెరిగి పెద్ద అవుతే నా చిన్నప్పటి యొక్క చైల్డ్హుడ్ మెమరీస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని నేను మళ్ళీ చూడలేను కదా. డబ్బుదేముంది, నాకు డబ్బు ఇంపార్టెంట్ కాదు, నాకు బాబే ముఖ్యం అని చెప్పి తను జాబ్కి వెళ్ళకుండా ఆగిపోయింది. అది కేవలం నీకోసమే అని చెప్పి చెప్తాడనమాట. అయితే ఇదంతా విన్న తర్వాత, ఆ చెప్పిన తర్వాత ఇక నువ్వు ఏం నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం, ఆ నిర్ణయం నువ్వు తీసుకో. మీ అమ్మ నీ కోసం ఎంత త్యాగం చేసింది. నీకు మూడు సంవత్సరాలు రాగానే మీ నాన్న చనిపోయాడు. అప్పుడైనా కానీ తను మంచి జాబ్లోకి వెళ్ళొచ్చు, నేను ఎవరో ఒకరి దగ్గర వదిలిపెట్టేసి లేదా హాస్టల్లో వదిలిపెట్టి, కానీ అప్పుడు కూడా తను ఎవరి దగ్గర నిన్ను వదిలిపెట్టకుండా నువ్వు చదువుతున్న స్కూల్లోని తను టీచర్గా జాయిన్ అయింది. ఎందుకో తెలుసా?
నీతో పాటు తను స్కూల్కి వెళ్ళొచ్చు, మళ్ళీ నీతో పాటు ఇంటికి తిరిగి రావచ్చు అని చెప్పి. నిన్ను ఒక నిమిషం కూడా మిస్ అయ్యాను అంటే తను ఏదో కోల్పోయినట్టుగా ఫీల్ అవుతుంది. ఎంతోమంది తల్లులను చూశాను కానీ ఇంతగా ప్రేమించే అమ్మను మీ అమ్మనే చూడడం. ఎప్పుడైనా మా దగ్గరికి వచ్చినప్పుడు కూడా సాయంత్రానికే పరుగు పరుగున నా కొడుకు అన్నం తిన్నాడా లేదా అని చెప్పి వచ్చేస్తుందిరా. అంత ప్రాణం నువ్వంటే అమ్మకి. మరి అటువంటి అమ్మని వదిలిపెట్టి నువ్వు అమెరికాకు వెళ్ళిపోతాను అంటే మరి అమ్మ ఎంత బాధపడుతుంది, నిర్ణయం ఇక తీసుకో అని చెప్పి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. అప్పుడు వెళ్ళిపోయేటప్పుడు ఇప్పుడే అమ్మ లోపలికి వస్తున్నట్టుగా నటిస్తుంది, ఇప్పుడే కూరగాయలు తీసుకొని వస్తున్నట్టుగా, ఇంకా తను ఏమి విననట్టుగా నటిస్తూ వస్తుందన్నమాట. అయితే ఇక తర్వాత ఆమె గదిలోకి వెళ్ళిపోయి అమ్మ ఏమనుకుంటుందంటే, ఇప్పుడు బాబు నా దగ్గరికి వస్తాడు, అమ్మ నువ్వు నా కోసం ఇంత త్యాగం చేశావా, నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళనమ్మా, ఇప్పుడు వస్తున్న శాలరీతోటే మనం సర్దుకుందాము, నేను నిన్నైతే వదిలిపెట్టి వెళ్ళనమ్మా అని చెప్పి నాతో నా కొడుకు అంటాడు. అప్పుడు నేను వద్దు, నువ్వు అమెరికాకు వెళ్ళాలి బాబు, ఇది నీ డ్రీము, నా కోసం నువ్వు నీ డ్రీమ్ని త్యాగం చేయవద్దని నేను చెప్పి నేను బలవంతాన వాడి బ్యాగ్ సర్ది నా అమెరికాకు పంపిస్తాను చూడు అని చెప్పి కలలు కంటూ గదిలో కూర్చుంటుందన్నమాట. ఇక తను అనుకున్నట్టుగానే అబ్బాయి అమ్మ దగ్గరికి వస్తాడు. వచ్చి ఏమంటాడంటే, అమ్మ నువ్వు ఇంత పిచ్చిదానివని నేను అనుకోలేదు, నేను చిన్నప్పటి నుంచి సరిగ్గా డబ్బులు లేక చిన్న స్కూల్లో చదివాను, నా ఫ్రెండ్స్ అందరు కూడా పెద్ద పెద్ద స్కూళ్ళల్లో చదువుకునే వాళ్ళు. నాన్న చచ్చిపోయిన తర్వాత మనకి డబ్బులు లేక ఎంత ఇబ్బందులు పడ్డామో, అదే నువ్వు కలెక్టర్ అయితే బోలెడంత డబ్బు, దర్జా, హోదా ఇవన్నీ నాకు వచ్చేవి, నేను పెద్ద స్కూల్లో చదివుండేవాడిని, నువ్వు ఇంత ఫూలిష్ అనుకోలేదు, ఇంత తెలివి తక్కువ దాని అనుకోలేదు. ఇక మళ్ళీ ఇప్పుడు నేను అమెరికాకు వెళ్ళకుండా నాకు వచ్చే శాలరీ కూడా ఎక్కువగా పెరుగుతుందని తెలిసినా కూడా నేను ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నావు చూసావా, ఇప్పుడు నువ్వు ఎదుగ నువ్వు ఎలాగైనా సరే నన్ను ఎదగనివ్వకుండా తొక్కేయాలని చూస్తున్నావే, అసలు నాకు నీ పద్ధతే నచ్చట్లేదమ్మా అని చెప్పి అమ్మని ఇవన్నీ తెలిసిన తర్వాత నేను నెల రోజులు వెళ్దాం అనుకున్న వాడిని కూడా పది రోజుల ముందే టికెట్స్ బుక్ చేసుకొని అమెరికా వెళ్ళిపోతానమ్మా అని చెప్పి ఆ గదిలో నుంచి వచ్చేస్తాడనమాట కొడుకు. ఇవన్నీ విన్న తర్వాత అమ్మకి చాలా బాధేస్తుంది, కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయన్నమాట. అయితే ఇక్కడితో కథ అనేది అయిపోతుంది. అయితే ఈ కథ ద్వారా బాబా గారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే గనక, తల్లి ఎప్పుడైనా కానీ ఈ సర్వ సృష్టిలో అంటే ఈ భూమి భూమండలం ఎంతవరకు అయితే వ్యాపించి ఉంటుందో ఈ మొత్తం మీద కూడా అందరికంటే ఎక్కువగా నీ కోసం ఆలోచించేది, నీ కోసం అన్నిటినీ కార్చేది, నీ కోసం ప్రేమను చూపించేది, ప్రతి క్షణం కూడా నీ యొక్క ఆలోచనలతో బ్రతికేది, నీపై ఏ స్వార్థం లేకుండా స్వచ్ఛమైన ప్రేమను చూపించేది, నీ కడుపు నిండిందా లేదా అని చెప్పి ఆలోచించేది, నీకు బాగోలేదంటే ఆ పేగు అనేది విలవిలలాడిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా ఎవరు తల్లి మీద నీ మీద చూపించేది? కేవలం నీ యొక్క కన్న తల్లి మాత్రమే. ఎటువంటి స్వార్థం లేని స్వచ్ఛమైన ప్రేమ కన్న తల్లి ప్రేమ. బిడ్డ, నువ్వు నాకు పెట్టే నమస్కారం, ఇంకా నువ్వు నన్ను ప్రార్థించే పెదవులు ఇవన్నీ ఉన్నాయి చూసావు. ఇవన్నీ కూడా నువ్వు ఎన్ని చేసినా కూడా ఎంతో ప్రతిఫలం ఉంటుందని చెప్పి నువ్వు అనుకుంటావు. కానీ నీ కారణంగా అమ్మ ఒక్క కన్నీటి బొట్టును కార్చినా కానీ నువ్వు చేసినవన్నీ కూడా బూడిదల పాలైపోతాయి. ఎందుకంటే అమ్మ నీకోసం చిన్నప్పటి నుంచి ఎన్నో త్యాగాలను చేసింది. నువ్వు తిన్న తర్వాత మిగిలింది తిన్నది. నీకోసం తన కోరికలన్నీ కూడా చంపుకొని ఇంటి పట్టునే ఉండి నిన్ను సమయానికి రెడీ చేసి స్కూల్కి పంపించి నీ కడుపు నిండేలాగా గోరుముద్దలు తినిపించి నువ్వు నిద్రపోయిన తర్వాత సంతోషంగా తన రెండు కళ్ళతో తన ప్రేమగా నిన్ను చూసుకొని ఆ యొక్క తృప్తితో తను ఆనందంగా నిద్రపోతుంది. అంత ప్రేమని చూపించే అమ్మపై ఇప్పటి రోజుల్లో ఉన్న పిల్లలందరూ కూడా నువ్వు పెద్దదానివైపోయావు, నీకేం తెలియదు, నీకు ఇప్పుడు వాళ్ళ నిర్ణయాలు వేరు, నువ్వు మెదలకుండా ఒక పక్కన కూర్చో, నీ వాగుడైంది అని చెప్పి లెక్క వేయకుండా మాట్లాడుతున్నారు. ఇంత వయసు వచ్చినా కూడా నువ్వు ఇంకా చనిపోకుండా ఈ భూమి మీద ఎందుకు బ్రతికున్నావు అని చెప్పి అడుగుతున్నారు. ఆవిడకు ఒక ముద్ద పెట్టడానికి భారమైపోయి అనాథ శరణాలయాలకు, వృద్ధాశ్రమాలకు పంపిస్తున్నారు. తల్లి, ఇవన్నీ ఎంత పాపానికి గురి అవుతాయో తెలుసా బిడ్డ? ఎప్పుడైనా కానీ అమ్మని ప్రేమగా చూసుకోవాలి, అమ్మని సంతోష పెట్టాలి. ఆ రోజు ఆ బాబు ఎప్పుడైతే ఇంత ఫూలిష్గా బిహేవ్ చేశావమ్మా అన్నప్పుడే అమ్మ అక్కడ సగం చచ్చిపోయింది. అలా కాకుండా అమ్మ నా కోసం ఇంత త్యాగం చేశావా అమ్మా, నువ్వు నన్ను పెంచడం కోసం కలెక్టర్ జాబును కూడా వదులుకున్నావా, నేను అమెరికా వెళ్ళనమ్మా అని చెప్పి ఆ రోజు ఆ బాబు ఒక్క మాట అన్నట్లయితే అమ్మ దానికి ఒప్పుకునేది కాదు. ఖచ్చితంగా తనని దగ్గరుండి అమెరికాకు పంపించేది. ఎందుకంటే కొడుకుకు ఏమి కావాలో కూతురికి ఏం కావాలో ఖచ్చితంగా అమ్మకి తెలుసు. కానీ అది అర్థం చేసుకోకుండా తన ప్రేమని తక్కువగా చులకనగా చూసి ఆ బాబు అలా మాట్లాడి అమ్మను బాధ పెట్టాడు. కానీ తను ఒక్కసారి అమ్మ నీ తర్వాత ఏదైనా కానీ అంటే నీ తర్వాతే నీ నిర్ణయం చెప్పిన తర్వాతే నే నిర్ణయమైనా తీసుకుంటాను అని చెప్పి మొదటి స్థానం, మొదటి విలువ, మొదటి మాట, మొదటి పర్మిషన్ అనేది ఖచ్చితంగా అమ్మదే అవ్వాలి అని గుర్తుంచుకోండి బిడ్డ. ఎప్పుడైనా కానీ తల్లిని మించిన దైవం అనేది మరొక్కటి ఉండదు అని చెప్పి తెలుసుకోవాలి. ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావు అన్నా, నువ్వు బాధల్లో ఉన్నావు అన్నా కూడా ఇప్పుడు నువ్వు చేసే పాప పుణ్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా కర్మ రూపంలో నిన్ను వెంటాడుతూ ఉంటాయి. కనుక ఎప్పుడైనా కానీ కన్న తల్లిని ఎవరైతే నిస్వార్థంగా ప్రేమగా చూసుకుంటారో వారు ఖచ్చితంగా ఈ భూమి మీద సర్వ సుఖాలను అనుభవిస్తారు. ఈ విషయంను గుర్తుంచుకో బిడ్డ. ఇప్పటి వరకు అమ్మ పట్ల నువ్వేదైనా తప్పు చేస్తున్నా కానీ ఒక్కసారి అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ పాదాల దగ్గర కూర్చొని ప్రేమగా అమ్మ చేయి పట్టుకొని, అమ్మ తెలిసి తెలియక ఏవో తప్పు తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించమ్మా, నీ బిడ్డలనమ్మా అని చెప్పి ఒక్క మాట చెప్పి మీ పాపాలన్నీ కూడా కడిగి వేసుకోండి. బిడ్డ, రేపు శనివారం నీవు చేసిన తప్పులు తెలిసి తెలియక చిన్న చిన్న తప్పులు ఏమైనా కానీ ప్రతి ఒక్క మనిషి కూడా చేస్తూనే ఉంటారు. ఇవి సర్వసాధారణం. కానీ ఆ తప్పులను తెలుసుకొని సరిదిద్దుకున్న వారే నిజమైన మార్పు వచ్చిన మనుషులు. కనుక రేపు శనివారం రోజు వెంకన్న స్వామి గుడికి వెళ్ళి నీ కోరిక సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పుకొని స్వామివారికి నువ్వు తులసి మాలను గనక సమర్పించి నీ యొక్క సంకల్పం కోరిక కోరుకుంటే తప్పకుండా రేపు ఏడు గంటల కల్లా ఆ సంకల్పం తీరి నీవు కోరి ఏదైతే నువ్వు ఆ వెంకన్న స్వామి ముందు నీ యొక్క కోరికను పెట్టావో అది తీరి ఆ శుభవార్త అనేది నీ చెవిన తప్పకుండా పడుతుందమ్మా అని చెప్పి ఖచ్చితంగా చేసి చూడు, నీకే ఫలితం కనిపిస్తుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒక్కసారి అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ పాదాల దగ్గర కూర్చొని ప్రేమగా కనుక మనం అమ్మ చేయి పట్టుకొని, అమ్మ తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసుక చేసినట్లున్నట్లయితే నన్ను క్షమించమ్మా అని చెప్పి, నువ్వు నీ బిడ్డనమ్మా అని చెప్పి ఒక మాటనైతే చెప్పి మీ పాపాలన్నీ కూడా కడిగి వేసుకోండి. అప్పుడే మీకు ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి, మీకున్న బాధలన్నీ తీరిపోతాయి. మీకు చిన్న చిన్న తప్పులు ఏమైనా ప్రతి మనిషి కూడా చేస్తూనే ఉంటారు, ఇవి సర్వసాధారణం. కానీ ఆ తప్పులన్నీ తెలుసుకొని సరిదిద్దుకున్న వాళ్ళే నిజమైన మాన మార్పులు మా మనుషులు వచ్చు. కాబట్టి రేపు శనివారం రోజు శనివారం వెంకన్న స్వామి గుడికి వెళ్ళి కోరిక సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పుకొని స్వామివారికి నువ్వు తులసి మాలను కనుక సమర్పించి నీ యొక్క సంకల్పం కోరిక కోరుకుంటే తప్పకుండా రేపు ఏడు గంటల కల్లా ఆ సంకల్పం అయితే తీరి నీవు కోరి ఏదైతే నువ్వు ఆ వెంకన్న స్వామి ముందు నీ యొక్క కోరికను పెట్టావో అది కంపల్సరీ తీరి ఆ శుభవార్త అనేది నీకు చెవిన తప్పకుండా పడుతుందమ్మా అని చెప్పి ఖచ్చితంగా చేసి చూడు, నీకే ఫలితం కనిపిస్తుందని చెప్పి బాబా గారు అయితే ఈరోజు మనకు ఒక మంచి చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. బాబాగారు అందించిన ఈ సందేశంలో ఎంతో పరమార్థం ఉంది కదా. మరి ఈ సందేశం మీకు నచ్చింది అనిపిస్తే అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మరి కొంతమంది బాబా భక్తులకు షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరాం.